China artificial intelligence app DeepSeek అమెరికాలో అత్యధికంగా డౌన్లోడ్ అయిన ఫ్రీ యాప్గా నిలిచింది. ఈ యాప్ జనవరిలోనే అమెరికాలో విడుదల చేశారు. దీనికి విపరీతమైన జనాదరణ వచ్చింది. అమెరికన్ ai కంపెనీలతో పోలిస్తే తక్కువ ఖర్చుతో రూపొందడంతో ఏఐలో అత్యాధునిక ఆవిష్కరణగా భావిస్తున్నారు. తమ ai మోడళ్లు అమెరికా మార్కెట్లోని ప్రముఖ ai మోడళ్లతో పోటీ పడుతున్నాయని deepseek కంపెనీ తెలిపింది. ఈ యాప్ను రూపొందించేందుకు కేవలం యాభై ఒక్క కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చయిందని, అమెరికన్ ai కంపెనీలు ఖర్చు చేస్తున్న బిలియన్ డాలర్ల కంటే ఈ మొత్తం చాలా తక్కువని యాప్ రూపకల్పనలో కీలక పాత్ర పోషించిన పరిశోధకులు చెబుతున్నారు. చైనాలోని హాంగ్జౌ నగరంలో ఏర్పాటైన ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీయే deepseek. ఈ కంపెనీ రెండు వేల ఇరవై మూడు జూలైలో ప్రారంభమైనప్పటికీ సంస్థ రూపొందించిన ai ఆధారిత యాప్ ఈ ఏడాది జనవరి పదిన అమెరికాలో మార్కెట్లో విడుదల చేశారు. deepseek ai యాప్ను యాపిల్ యాప్ స్టోర్తో పాటు కంపెనీ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. రెండు రోజుల క్రితం హ్యాక్ కావడంతో ఫ్రీ యాప్ సైన్ అప్ ప్రక్రియలో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు చెబుతున్నారు. అయినప్పటికీ యాపిల్ యాప్ స్టోర్ నుంచి అతి తక్కువ కాలంలో అత్యధికంగా డౌన్లోడ్ అయిన యాప్గా deepseek నిలిచింది. అమెరికాలో యాపిల్ యాప్ స్టోర్లో అత్యధిక రేటింగ్ సొంతం చేసుకున్న ఫ్రీ అప్లికేషన్గాను deepseek నిలిచింది. చాట్ జీపీటీ తరహాలో పనిచేసే deepseek తన శక్తివంతమైన ai ఆధారిత కారణంగా అతి తక్కువ కాలంలోనే ప్రజాదరణ పొందింది. యాప్ స్టోర్లో ఇది మీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి, మీ జీవితాన్ని మరింత మెరుగుపరచడానికి రూపొందిందని ఈ యాప్ గురించి వివరించారు. ఇది మరింత దగ్గరగా సమాధానాలు ఇస్తుందని యాప్కు రేటింగ్ ఇచ్చిన వినియోగదారులు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ చాట్ బోట్ రాజకీయంగా సున్నితమైన ప్రశ్నలకు చేతులెత్తేసింది. అమెరికన్ ai కంపెనీల ఖర్చు కంటే కొన్ని వందల మిలియన్ డాలర్ల తక్కువ ఖర్చుతో ఈ deepseek యాప్ రూపొందినట్లు చెబుతున్నారు. ఇది ai రంగంలో అమెరికా ఆధిపత్యంపై ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఈ అతి తక్కువ ఖర్చు అంశం జనవరి ఇరవై ఏడున స్టాక్ మార్కెట్లను కుదిపేసింది. దీని కారణంగా ప్రపంచవ్యాప్తంగా చిప్ తయారీదారులు, డేటా సెంటర్లతో సహా టెక్ కంపెనీల షేర్లు భారీగా అమ్మకాలు జరగడంతో అమెరికన్ stock market నాస్డాక్ మూడు శాతానికి పైగా పడిపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కీలకమైన శక్తివంతమైన చిప్లను తయారు చేస్తున్న అమెరికన్ కంపెనీ ఎన్విడియాపై భారీ ప్రభావం పడింది. ఆ కంపెనీ మార్కెట్ విలువలో సుమారు ఆరు వందల బిలియన్ డాలర్లు అంటే సుమారు యాభై ఒక్క లక్షల తొంభై ఒక వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయల సంపద ఆవిరైంది. కంపెనీ స్టాక్ విలువ ఒక్క రోజులోనే దాదాపు పదిహేడు శాతం పడిపోయింది. అమెరికా చరిత్రలో ఒక కంపెనీ ఒక్క రోజులో ఇంత భారీగా నష్టపోవడం ఇదే తొలిసారి. మార్కెట్ విలువ పరంగా ఎన్విడియా ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీ. కానీ ఒక్కరోజే దాని మార్కెట్ విలువ మూడు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల నుంచి రెండు పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్లకు పడిపోవడంతో యాపిల్, మైక్రోసాఫ్ట్ తర్వాత మూడో స్థానానికి పడినట్లు ఫోర్బ్స్ రిపోర్ట్ చేసింది. ఎన్విడియా అభివృద్ధి చేసిన అధునాతన సెమీ కండక్టర్ చిప్స్ కంటే deepseek వినియోగించిన చిప్స్ అధునాతనమైనవేమీ కావు. deepseek సాధించిన విజయం ai అభివృద్ధికి భారీగా నిధులు, అత్యాధునిక చిప్లు అవసరమనే భావనకు గండికొట్టింది. అత్యాధునిక చిప్ల అభివృద్ధి, వాటి అవసరంపై కూడా deepseek రాక ప్రశ్నలు లేవనెత్తుతోంది.